దాన్ని తీసుకో. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కాకరాల పుంజు అంటారు.
బూరె కాదు.
ఇది దాదాపు వచ్చేసి ఒక ఐదు కిలోలు ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద ఉందో పుంజు. దీన్ని కాకరాలు అంటారు. ఇది వచ్చేసి ఫైవ్ కేజెస్ ఉంది. మావాడు కోద్దందుకు భయపడ్డాడు దీన్ని.
బాగా రాడు అనుకుంటుంది.
చూసారు కదా కోడిని ఎలా ముంచుతున్నాడో. మనం ఎప్పుడు మీడియం ఫ్లేవర్లోనే పెట్టుకోవాలి వాటర్ అనేది, అప్పుడే మనకు ఈగలు అనేవి నీట్గా వస్తాయి. కొద్దిగా నీళ్ళు ఇలా ఉన్నాయని అనుకోకండి, కోళ్ళు ముంచాక అలాగే తయారవుతాయి నీళ్ళు. ఊరికే మార్చలేము కదా, మీరు కూడా అర్థం చేసుకోవాలి. కామెంట్లు మాత్రం బ్యాడ్ పెట్టకండి ప్లీజ్. ఇలా పుంజు కూడా పడతలేదు, చూసారు కదా ఎంత పెద్ద ఉందో. ఈ పుంజు అనేది మనకు ఎలా దొరుకుతుందంటే ఐదు రూపాయల పిల్లలు అంటాయి కదా, ఐదు రూపాయల పిల్లలే ఈ పిల్లలు. దీన్ని మనం ఏమంటే కాకరాలు అంటారు. నాటుకోడి కంటే సూపర్గా ఉంటుంది, చాలా అరుదుగా దొరుకుతాయి ఇవి, ఎందుకంటే ఇవి బతికాయి కాబట్టి. చూసారు కదా ఎంత నీట్గా వస్తుందో బూరు. కోడి బూరి పీకడం అంటే అంత ఈజీ కదండి, దానికి కూడా టెక్నిక్ కావాలి. చూసారు కదా ఎంత పెద్దగా ఉందో. ఇలా నీట్గా వస్తుంది. మనం మీడియం ఫ్లేవర్లో నీళ్ళు వాటర్ అనేది వేడి చేసుకుంటే. మన వాడు బూరు ఎలా పీకుతున్నాడో కొద్దిగా చూడండి. మనకు అప్పుడప్పుడు ఇంటికాడ కూడా ఇలా చేసుకోవచ్చు.
పైసా పైసా ఆఖరికి మిగిలేది ఆటల చెక్కల. తలకాయ అయితే చూడండి ఎలా ఉందో, ఎంత పెద్ద ఉందో జుట్టు. గడ్డం, అదే గడ్డం చూసారు కదా ఎంత నీట్గా అయిందో. చూడండి ఎంత నీట్గా కనబడుతుందో. చూసారు కదా తలకాయ ఎంత పెద్ద ఉందో. ఇప్పుడైతే పసుపు అయితే రాయబోతున్నాడు మనోడు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పసుపు రాసాకే కాలవాలి. అప్పుడే కోడిలో ఉండే విటమిన్ బ్యాక్టీరియా అనేది పోకుండా, బ్యాక్టీరియా అయితే పోతుంది. మనకు రోమాలు ఉంటాయి కదా, రోమాలు కూడా రాలిపోతాయి. అందరు కాల్చాక పెడతారు, కానీ కాలువ ముందుకు పెడితేనే బెటర్ నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ఏందో కామెంట్లో కామెంట్ చేయండి. చూసారు కదా పసుపు రాసాక ఎంత నీట్గా ఉందో. పసుపు రాసాక ఎందుకు కాలుస్తామంటే దానికంటే బొగ్గు మసి అంటుంది కదా, అది కూడా మనకు చూడండి ఎలా కాలుస్తున్నాడో. ఇలా నీట్గా కాల్చుకునడం మంచిది. దాని తలకాయ దాదాపు అర్ధ కిలో ఉంటుందండి, అంత పెద్ద ఉంది తలకాయ. చూసారు కదా ఎలా కాల్చాడో, ఎలా ఉందో, ఎంత నీట్గా ఉంది చూసారు కదా పసుపు పెట్టాక. ఇగో చూడండి, అందుకే పసుపు పెట్టి కాల్చుకోవాలి ఎప్పుడైనా కోడి. ఫస్ట్ కొద్దిగా వాటర్ అయితే చల్లుకోవాలి ఇలా. అప్పుడు మనం కొద్దిగా చల్లుకున్న వాటర్ని ఇలా మసిపోయే వరకు రాసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా కడుగుతున్నాడు.
ముందుగా మనోడైతే లెగ్గులు కోస్తున్నాడు. పూర్తిగా కోయకూడదు, ఇలా కోయాలి. తర్వాత వీటిని మనం చూడండి ఎక్కడ ఈకలు ఉన్నాయో తీసేస్తున్నాడు. అటువైపు ఇటువైపు అలా కొద్ది కొద్దిగా కోసుకోవాలి. చిన్న కాటు పెట్టుకొని ఇగో ఇరుగుతలే ఫ్రెండ్స్, చాలా గట్టిగా ఉంది. చూసారు కదా అవి పేగులు ఎలా ఉన్నాయో. కోడి చూడండి ఎంత ఎర్రగా ఉందో మటన్ తీరు. ఇదిగో వీటి దాని లడ్లు అంటారు, నాటుకోడి లడ్డు అవి. ఇప్పుడైతే దుబ్బలు అయితే తీసేస్తున్నాడు మనోడు. దుబ్బలు తీసేసినాక ఇక కడుక్కోవడమే. ఇప్పుడైతే మీది దాన సంచి అయితే కోసేస్తున్నాడు. మెయిన్ ఇంపార్టెంట్ ఇదే ఫ్రెండ్స్, అందరికీ తెలియదు ఇది. చూడండి ఎలా కోస్తున్నాడు.
ఇద్దరం
ముందట పెట్టుకోండి, బట్టి రెండు వేలు ఫైన్ కడతారు. ముందర పార్కింగ్ పెట్టుకోండి.
ఇక చెప్పకు, ఇక ఏం చెప్పకు, మేము రాము రేపు, మేము రానే రాము. మేము పొద్దుగల వస్తాము, మానవకి ఏమని చెప్పు. ఇక మీరు అత్తనే సై, లేకుంటే.
చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో కోడి, మామూలుగా లేదు. దాదాపు ఐదు కేజీలు ఉంటుంది ఇది. దీని తలకాయ చూడండి, నా చెయ్యి అంత ఉంది తలకాయ. చూసారు కదా ఎంత నీట్గా ఉందో చూసారు కదా. కాల్చాక ఎలా తయారవుతుంది. ఇలా అయితే మనోడు ఇవైతే పక్కకు వేసాడు. దాని ముడ్డి అయితే తీసేసుకుంటున్నాడు. ముక్క తేవడం లేదు ఫ్రెండ్స్, అంత గట్టిగా ఉన్నది.
ఏమే బ్రో, ఒక్క నిమిషం, ఇంకొక పొడి కొడుతున్నా.
ఓకే, మజ్జిగ మజ్జిగ చేయించిర్రా తెలంగాణ? ఎందుకు బ్రో ఇక్కడ ఆపలేదు కడుపులో చల్లబడ్డాక మాట్లాడతా మాట్లాడ. ఇప్పుడు చేసి నీకు చేస్తా రిటర్న్. ఎవరు బ్రో వాళ్ళు? ఆ? ఇక అప్పుడు వచ్చిన వాళ్ళ
చూడండి గాయస్ ఎలా ఉందో కూర మాత్రం మటన్ కూర తీరు ఉంది కదా.
దత్త దత్తాడు తీసుకుపోయినప్పుడు వచ్చిన వాళ్ళుగా.
కోడి మాత్రం అదిరిపోయింది,
మంచిగా ఉంటుందా అన్న ఈ కూర? కూర
సూపర్.
కలర్ పొడి పిల్లలు ఉంటాయి అదే
తెలుసు తెలుసు. ఉడుకుడు అట్లా పడుతుంది మరి.
ఐదు రూపాయల పిల్లలుగా,
పది రూపాయలు.
పది రూపాయలు ఐదు రూపాయలు.
ఇగో పన్నెండు పన్నెండు పిల్లలు కొట్టి అన్నీ చచ్చిపోయినాయి, ఇది ఒక్కటి దక్కింది.
చూసారు కదా ఫ్రెండ్స్, పన్నెండు కొంటే ఐదు చచ్చిపోయినాయట, ఒకటే మిగిలిందట. ఐదు రూపాయల పిల్లలు ఇవి, చాలా పెద్దగా అయింది.
ఓ మా మామయ్య అందరిని కొడుతుంది, లొల్లి అవుతుంది. పొయ్యిర్రి పొయ్యిర్రి నువ్వు కానీ.
చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో, ముక్క మాత్రం మటన్ తీరుంది.